రెడీగా గురజాల నియోజకవర్గంలో మన నాయకుడు జగన్ పర్యటన విజయవంతం చేయాలని వైసీపీ రాష్ట్ర వైద్య విభాగం అధికార ప్రతినిధి Ashok Kumar పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ఒత్తిళ్లు తట్టుకోలేక సత్తెనపల్లి మండలానికి చెందిన వైసీపీ కార్యకర్త సూసైడ్ చేసుకుని చనిపోవడంతో కుటుంబాన్ని పరామర్శించేందుకు వస్తున్నట్లు తెలిపారు. ఇక జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆపేందుకు పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
18వ తారీఖున మన ప్రియతమ నాయకులు అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గంలోని రెంటపాళ్ల గ్రామానికి విచ్చేయుచున్నారు. అధికార పార్టీ ఒత్తిళ్ల వల్ల సూసైడ్ చేసుకున్నటువంటి ఒక కార్యకర్త కుటుంబానికి భరోసా కల్పించడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. పల్నాడు జిల్లాలోని 7 నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. అధికార పార్టీ సైడ్ నుంచి కానీ డెఫినెట్ గా ఒత్తిళ్లు ఉన్నాయి, పర్మిషన్లు ఇవ్వను అంటున్నారు. మీరు ఎంత తొక్కాలని చూస్తే అంత ఉధృతంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసి ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయం చేసుకోవటానికి మేము అందరం తహతహలాడుతున్నాము.